అనుదిన దేవుని మాట మీ జీవితాలకు జీవపు ఊట. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారము, కీడుకి ప్రతి కీడెవనికి చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. ఇక లేఖన భాగం అపోస్తలుడైన పౌలు రోమా సంఘంలో ఉన్నటువంటి దేవుని చేత ప్రేమించబడుతున్న ప్రతి ఒక్కరికి పరిశుద్ధులుగా పిలువబడకు తెలియపరచబడినటువంటి ముఖ్య అంశంగా ఇక లేఖన భాగము తెలియపరుస్తూ ఉంది. ఆ కీడు మనకు కలిగినప్పుడు మానవుల యొక్క తలంపుల ద్వారా సర్వసాధారణంగా వారికి కూడా కీడు చేయాలి, నాకంటే వారు ఎక్కువగా ఉండకూడదు, నాకంటే మంచిగా వారు ఉండకూడదని ఆలోచన కలిగిన వారుగా ఉంటాం. మన బంధువుల్లో కావచ్చు, స్నేహితుల్లో కావచ్చు, సంఘంలో కావచ్చు, ఏ విషయంలో సరే మనకు కీడు కలిగినప్పటికి కూడా ఇతరులకి కీడు కలిగించకుండా యోగ్యమైనది, మంచిది, శ్రేష్టమైనది ఇతరుల గురించి మనము ఆలోచన కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క మాటను అనుసరిస్తున్న వారుగాను, దేవుని యొక్క వాక్యానికి లోబడిన వారుగా, ఫలించబడుతున్న వారుగా ఉంటామని తెలియపరుస్తూ చెప్పడిన తెలియపరిచిన ఈ లేఖన భాగం కీడు చేయకుండా మేలు చేసేవారుగా ఉండాలని ఈ ఉదయకాలంలో అనేకమైన తలంపులు కలిగి ఉండొచ్చు. కానీ దేవుని యొక్క మాట ప్రకారము శ్రేష్టమైనది, మేలైనది మీరు చేస్తారని ఆశిస్తూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. God bless.